నమస్తే, నేను మీ సతీష్. మమ్మల్ని నమ్మించి మోసం చేశావు అంటూ జగన్మోహన్ రెడ్డి పైన నేరుగా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేటువంటి చర్చ వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి దీని వెనకాతల ఉన్నటువంటి అసలు పూర్తి కథ ఏమిటి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగనన్న మా దేవుడు, మా జీవితం మొత్తం జగన్మోహన్ రెడ్డితోటే ప్రయాణం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి మీద ఈగ వాలే ముందే కత్తులు పట్టుకుని మరీ యుద్ధానికి వెళ్ళినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఈ రోజున ఆయనపైనే అసహనాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారట. మరి దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అతలాకుతలం మొదలైంది పదవి పోయిన తర్వాత. ఆ నాయకత్వంలో కానీ, పార్టీ సెకండ్ శ్రేణి నాయకుల్లో కానీ, కింది స్థాయిలో కానీ దానికి కారణాలు ఏమై ఉండొచ్చు అని నిశ్చితంగా నిష్పక్షపాతంగా మనం ఆలోచిస్తే, ఒకటేమంటే గతంలో ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలు అంతా కూడా డమ్మీ మాదిరి అయిపోయారు అన్న ఒక ఫీల్ వచ్చింది. ఫ్యాక్ట్. దానికి రీజన్ ఏమంటే, ఈయన డైరెక్ట్గా వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని ఎమ్మెల్యేలకు కూడా పవరు తక్కువ, ఈ వాలంటీర్కి పవర్ ఎక్కువ ఒకటి. రెండోది, ఎమ్మెల్యే పాత్ర నామమాత్రంగా చేసిన సందర్భం. ఎందుకంటే డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా జగన్ రెడ్డి గారు బటన్ నొక్కటం, డైరెక్ట్గా లబ్ధిదారులకి ఇంటికి ఇంటికి ఏదో ఒక స్కీమ్తో పైసలు వెళ్ళటం, లేదా మధ్యలో ఒక వారియర్ లాగా ఉండి ఒక బ్రిడ్జి లాగా ఉండింది వాలంటీర్. సో ఈ నేపథ్యం ఫ్రేమ్ వర్క్, ఈ ఆర్గనైజేషన్ ఫ్రేమ్ వర్క్లో ఏమైందంటే ఎమ్మెల్యేలు మినిస్టర్లు నామమాత్రంగా అయిపోయిన పరిస్థితి ఏర్పడింది. అది అప్పట్లోనే వాళ్ళు చాలా అసహనం వ్యక్తం చేశారు, అంటే డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా. సబ్సిక్వెంట్గా ఏమైంది, ఎలక్షన్కి ముందు చాలా సందర్భాల్లో దాదాపు ఒక 75-80 మంది ఎమ్మెల్యేలని విచ్చలవిడిగా అటు ఇటు ఇటు అటు షఫ్లింగ్ చేశారు.
అవును, ట్రాన్స్ఫర్ పేరుతోటి
అటు ఇటు షఫ్లింగ్ చేయటం వల్ల అభ్యర్థులు నష్టపోయారు, పార్టీ నష్టపోయింది, అది వేరే విషయం. రెండో అంశం ఏంటంటే, గతంలో ఎలక్షన్స్కి వీళ్ళు హోప్ ఏముండే అంటే మళ్ళీ జగనన్న గెలుస్తాడు, ఇంకా 30 సంవత్సరాలు మనం అధికారంలో ఉంటామని ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టరా లేకపోతే ఫీల్ అనేది అందరిలో ఇంజెక్ట్ చేయగలిగారు. ఇంజెక్ట్ చేయటం వల్ల వీళ్ళు గతంలో సంపాదించుకోలేదు 5 సంవత్సరాలు, మళ్ళీ జగనన్నే గెలుస్తాడు కాబట్టి వచ్చే 5 సంవత్సరాలు భారీగా సంపాదించుకుందామన్న ఆశ అడియాశ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో వీళ్ళు గతంలో 5 సంవత్సరాలు పరిపాలించిన సందర్భంలో ఆ మితిమీరిన ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి మళ్ళీ మనమే వస్తామన్న ఓవర్ కాన్ఫిడెన్స్, ఒకే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్,
దాన్ని ఇంజెక్ట్ చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే.
దాంతో పాటుగా వీళ్ళు ఈ విధంగా అధికారంగా మనకి పెద్దగా పవర్ లేకుండా పోయింది అనే వేరే మార్గం లేక వీళ్ళు ఎతుక్కున్న మార్గం ఏంటంటే అక్రమాలకి పాల్పడటం. అది ఎలాగంటే ఆయా నియోజకవర్గాల్లో ల్యాండు, శాండు, వైను, మైను ఏది ఉంటే అది, ఏది దొరికితే అది కబ్జా పెట్టడం, దోచేయటం, విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేసి.
విచ్చలవిడిగా దోచాడు.
రెండో అంశం ఏంటి, కాంట్రాక్టర్ల ద్వారా దోచుకోవటం.
మూడో అంశం ఏం చేశారు, కొంతమంది ఇవి సాధ్యం కానప్పుడు అటవీ భూమి ప్రభుత్వ భూమిని కబ్జా పెట్టుకోవటం. నాలుగో అంశం ఏం చేశారు, వాళ్ళకున్న అవకాశాలను దేన్ని వదలకుండా జగనన్న కాలనీ పేరుతో ఒక మంచి అద్భుతమైన అవకాశాలు కొంతమంది దొరికినాయి. ఆ ఎకరం 1,00,000 రూపాయలకు కొనటం, 20 లక్షలు అని చెప్పి తీసుకోవటం, అది రైతులకు ఇవ్వకుండా వీళ్ళు తినేయటం. ఎగ్జాంపుల్ విడదల రజని, నేను ఎగ్జాంపుల్తో సహా చెప్తున్నా. ఇట్లా చాలా సంఘటనలు జరిగినాయి. ఇన్ని సంఘటనల నేపథ్యంలో చివరి ఆఖరికి ఏంటంటే కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ ఈ అవినీతి అక్రమాలు వాళ్ళ నియోజకవర్గాల్లో భారీగా పాల్పడినట్టు, ఇంక్లూడింగ్ సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూమిని ఆక్రమించుకోవడం, ఇవన్నీ ఒక పక్కన పెడితే లిక్కర్ స్కామ్లో పెద్ద ఎత్తున కొంతమంది లబ్ధి పొందారు. సో ఇవన్నీ అంశాలు చూసినప్పుడు ఇప్పుడు పార్టీలో ఆ అక్రమాలు చేసిన వాళ్ళు 1 by 1 jail బాట పడుతున్నారు. జగన్ రెడ్డి గారు ఆ విధంగా వాళ్ళని ఎందుకు తయారు చేశాడు అనేది లాజిక్ ఆలోచించినట్టయితే, ఇప్పుడు ఆ అక్రమాలు చేసి జగన్ రెడ్డిని ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వాన్ని విచ్చలవిడిగా విమర్శించిన వాళ్ళకి పదవులు, ప్రమోషన్లు ఇచ్చారు. అది ఒక స్ట్రాటజిక్గా తీసుకున్నారు జగన్ అనేది నా అభిప్రాయం. ఎందుకంటే అట్లా తిట్టి బీభత్సంగా నెగిటివ్ అయిపోయినప్పుడు ఎన్డీఏకి ఇప్పుడు ఆ అభ్యర్థులు, ఆ మినిస్టర్లుగా చేసిన వాళ్ళు, ఆ ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఆయా పార్టీల్లో ఎదురు పార్టీలోకి వెళ్ళటానికి గేట్లు క్లోజు, వాళ్ళు రానియరు కదా. ఇక్కడే చచ్చినట్టు ఉండాల్సిన ఫోర్సిబుల్ సిచ్యువేషను, కానీ ఇక్కడ ఉండలేని పరిస్థితి. ఇది ఇక్కడ అంతర్గత కుమ్ములాట అని ఎందుకన్నానంటే, అంతర్గతంగా ఘర్షణ వాతావరణానికి పెద్ద స్థాయి మంత్రులుగా పనిచేసిన వాళ్ళ దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఒక ఘర్షణ వాతావరణానికి లోనవుతున్నారు. లోనవుతున్న ఈ సందర్భంలో మొన్న ఈ మధ్య ఆయన నిర్వహించిన పార్టీ మీటింగ్స్లో కొన్ని పదవులు ఇస్తానంటే కూడా వద్దు అని, అంటే వెనక అడుగు వేసిన సందర్భం వెలుగులోకి వచ్చింది, న్యూస్లోకి బయటకు వచ్చింది. ఎందుకు వెనక అడుగు వేస్తున్నారంటే మళ్ళీ ఈయన వల్ల ఉండటం వల్ల ఉపయోగం లేదు, మళ్ళీ గెలిచే అవకాశం లేదు, ప్లస్ ఈ కేసుల నేపథ్యంలో ఎప్పుడైనా ఈయన జైలుకి వెళ్ళే అవకాశం ఉంది, ప్లస్ ఏదన్నా ఇంకా అదే విధంగా ప్రవర్తిస్తే ఇప్పుడు అధికారంలో ఉన్న ఎన్డీఏ వాళ్ళు లీగల్ ఫ్రేమ్వర్క్లో ఎవిడెన్స్ డేటాలు తీసుకున్న తర్వాత సక్రమంగా అరెస్ట్ చేసే ప్రక్రియ కొనసాగుతుంది నిరంతరంగా. ఈ అన్ని రకాల ఇబ్బందికర పరిస్థితుల్లో క్యాడర్ కానీ లీడర్షిప్ కానీ సెకండ్ లైన్ దగ్గర నుంచి కింద స్థాయి వరకు కొద్దిగా అంతర్గతంగా ఘర్షణకి లోనయ్యి నిరాశ నిస్పృహల మధ్య ఏం చేయాలో గందరగోళమైన పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టే ఈ మధ్య ఆయన రాప్తాడు సంఘటనలో ఒక హెలికాప్టర్ సంఘటన సీన్ సృష్టించి ఎట్లాగైతే కోడికత్తో ఎట్లాగైతే గులకరాయో ఈ అంశాలు మనకు ఎక్స్పర్ట్స్ కదా, అదేవిధంగా మొన్న రాప్తాడులో హెలికాప్టర్ సంఘటన ఒకటి క్రియేట్ చేశారు, స్కెచ్ చేశారు.
అవును.
అక్కడికి కూడా జనాన్ని మొబిలైజ్ చేసింది, ఏ విధంగా మొబిలైజ్ చేశారు, క్యాష్ పంచ్ అనేది కూడా మీడియాలో బయటకు వచ్చింది. సో ఈ విధంగా చూసినప్పుడు ఆదరణ తగ్గిపోవటం, ఎన్డీఏకి ఆదరణ పెరగటం, ఆ శ్రేణుల్లో మంత్రులుగా మిగతా శ్రేణులందరిలో ఈ నిరాశ నిర్లిప్తత చోటు చేసుకోవటం,
ఇంకోవైపున పార్టీ నాయకులు ఒక్కొక్కరిగా బయటకు వెళ్ళిపోతారు.
బయటికి వెళ్ళిపోవటం, తర్వాత కేసులు బయటికి రావటం, ఇన్ని అంశాల నడుమున పార్టీ అనేది అతి క్లిష్టమైన సంక్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది. జగన్ వైపు సహకరించని పరిస్థితి ఉంది.
అనేది మనకి
కారకుడు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనే భావన పార్టీ నాయకుల్లో
ఉంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు పార్టీ శ్రేణుల్లో ఈ భయాందోళనని పోగొట్టడం అనేది సహజంగా చాలా కష్టమైన పని. ఎందుకంటే ఇవన్నీ మనం ప్రస్తావించుకున్న రీజన్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. సో ఎవరంతటి వాళ్ళు కూడా కేసులకి భయపడటం, ఎందుకంటే అప్పుడు ఆ రోజుల్లో విచ్చలవిడిగా ప్రవర్తించారు కాబట్టి, అదుపు లేకుండా ప్రవర్తించారు కాబట్టి ఈరోజు భయపడుతున్న వాతావరణం. సో ఇంకొక క్లారిటీ ఏం కనిపిస్తుంది, నెక్స్ట్ కూడా జగన్ రెడ్డి గారు వచ్చే అవకాశం ఉందో లేదో అని ఒక డౌట్ ఉంది. ఎందుకంటే ఇన్ కేస్ ఈ లిక్కర్ స్కామ్లోనో బాబాయ్ హత్య కేసులోనో ఒకవేళ అరెస్ట్ కనుక కాబడితే, ఒకవేళ అరెస్ట్ అయిన తర్వాత 2 సంవత్సరాలు జైల్లో ఉండవలసి వస్తే డిస్క్వాలిఫికేషన్ రూల్ అప్లికబుల్ అవుతుంది. ఆ పరిస్థితుల్లో పార్టీని నడిపించడానికి who is next leader అనేది అర్థం కాని గందరగోళమైన పరిస్థితిలో ఉంది. అప్పట్లో ఉన్నట్టు అమ్మ లేదు, చెల్లి లేదు. మరి భారతిరెడ్డి గారి మీద కొన్ని కేసులు ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పార్టీ కానీ, వైఎస్ఆర్ శ్రేణులు కానీ, నాయకత్వం కానీ క్లిష్టమైన గందరగోళ పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉంది స్పష్టంగా.
అంటే ఎక్కడికక్కడ చెల్లా చెదురైపోతారు.
చెల్లాచెరువు ఆల్రెడీ అయిపోయారు, ఇంకా అయిపోవాల్సింది. ఇంకా ఎందుకు మిగతా వాళ్ళు అలానే ఉన్నారు అంటే వేరే పార్టీలు డోర్లు వాళ్ళకి క్లోజ్ అయిపోయినాయి కాబట్టి అలానే ఉండవలసిన పరిస్థితి, అనివార్యమైన పరిస్థితి వచ్చింది. లేకపోతే వాళ్ళు కూడా వేరే పార్టీ డోర్లు ఓపెన్ చేస్తే, ఆహ్వానిస్తే వీళ్ళు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ అవకాశం లేకుండా బంద్ అయిన వాళ్ళే ఇప్పుడు మిగిలిన వాళ్ళు.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని మేము మోసపోయాము అనేటువంటి ఒక అసహనం వాళ్ళలో వ్యక్తం అవుతుంది అనుకోవచ్చా?
అసహనము, గందరగోళము, నిర్లిప్తత, నిరాశ అన్నీ కూడా ఇవన్నీ కారణాల వల్ల వీళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టే పార్టీ అటు చెల్లా చెదురైపోయింది అనే మనం భావం కనిపిస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో.